అప్పుడప్పుడు వచ్చే కొన్ని క్రేజీ కాంబినేషన్స్ షాకింగ్ గా ఉంటాయి. అలాంటిదే lokesh kanagaraj shruti haasan కాంబినేషన్ అని చెప్పాలి. ఈ ఇద్దరు కలిసి చేసిన రచ్చ మామూలుగా లేదు. అందరికీ షాక్ ఇస్తూ shruti haasan తో రెచ్చిపోయాడు లోకేష్. lokesh kanagaraj గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఖైదీ సినిమా నుంచి ఒక్కో సినిమా నెక్స్ట్ లెవెల్ అనేలా ఆడియన్స్ ముందుకు తీసుకొచ్చాడు లోకేష్. మాస్టర్, విక్రమ్, లియో సినిమాలతో బ్యాక్ టు బ్యాక్ హిట్స్ అందుకున్నాడు. నెక్స్ట్ సూపర్ స్టార్ రజనీకాంత్ తో ఓ సినిమా చేస్తున్నాడు. ఆ తర్వాత Khaidi two, Vikram two plan చేస్తున్నాడు. ఇక shruti haasan స్టార్ హీరోయిన్ గా భారీ ప్రాజెక్ట్ చేస్తోంది. చివరిగా సలార్ సినిమాతో మంచి హిట్ అందుకుంది. అయితే ఇప్పుడు lokesh kanagaraj, shruti haasan ఇద్దరూ కలిసి సెన్సేషన్ కి రెడీ అవుతున్నారు. kamal haasan నిర్మాణంలో lokesh kanagaraj హీరోగా shruti haasan కాన్సెప్ట్ తో పాటు మ్యూజిక్ ఆల్బమ్ చేస్తున్నారు. ఈ మ్యూజిక్ వీడియోని ఇనిమల్ పేరుతో రిలీజ్ చేయబోతున్నారు. ఈ మ్యూజిక్ వీడియోకు shruti haasan స్వయంగా ఆలపించింది. అంతేకాదు lokesh kanagaraj తో కలిసి ఈ ఆల్బమ్ లో నటించింది. అలాగే ఈ సాంగ్ కు లిరిక్ రైటర్ గా కూడా వ్యవహరించడం విశేషం. దీంతో ఈ మ్యూజిక్ వీడియోపై ప్రేక్షకుల్లో అంచనాలు నెలకొన్నాయి. ఇటీవల చిత్రీకరణ పూర్తి చేసుకున్న ఈ పాట టీజర్ ను తాజాగా రిలీజ్ చేశారు. ఇక ఈ టీజర్ చూస్తే మామూలుగా లేదనే చెప్పాలి. లోకేష్ శృతి మధ్య రొమాన్స్ అంతకు మించి అనేలా ఉండబోతోందని చెప్పేశారు. దీంతో లోకేష్ లో ఈ టాలెంట్ కూడా ఉందా అని కాస్త ఆశ్చర్యపోతున్నారు నెటిజన్స్. మార్చి ఇరవై ఐదున ఇనిమెల్ ఫుల్ సాంగ్ రిలీజ్ చేయనున్నారు. టీజర్ లోనే ఇంత ఘాటుగా ఉంటే ఇక ఫుల్ సాంగ్ లో ఇంకెలా ఉంటుందో ఊహించుకోవచ్చు.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.